హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ముఖ్యమంత్రి తీరుపై హైకోర్టు కఠిన చర్యలు. రేవంత్ రెడ్డి సర్కార్పై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయ్యింది. రాష్ట్రంలో రోజురోజుకు పెరుగుతున్న వీధి కుక్కల దాడులను సీరియస్గా తీసుకున్న ఉన్నత న్యాయస్థానం ప్రభుత్వంపై తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. రాష్ట్రంలోని రోజు ఏదో ఒక చోట వీధి కుక్కలు చిన్నారులపై దాడి చేసిన ఘటనలు వెలుగు చూస్తుండగా అందులో కొంతమంది పిల్లలు తమ విలువైన ప్రాణాలు కూడా కోల్పోవడం బాధాకరం. కాగా ఈ విషయంపై విచారణ చేపట్టిన హైకోర్టు కుక్కల దాడిని ప్రభుత్వం పట్టించుకోకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వీధి కుక్కల బారి నుంచి పిల్లలను రక్షించేందుకు వెంటనే పరిష్కార మార్గాలు అన్వేషించాలని ప్రభుత్వానికి సూచించింది. ఇదిలా ఉంటే కేవలం జీహెచ్ఎంసీ పరిధిలోనే ఏకంగా మూడు లక్షల ఎనభై వేల వీధి కుక్కలున్నాయని ధర్మాసనానికి ప్రభుత్వం తెలిపింది. వీటన్నిటిని సంరక్షణ కేంద్రాలకు తరలించడం సాధ్యం కాదని స్పష్టం చేసింది. అయితే రహదారులపై వ్యర్థాల వల్లే కుక్కల స్వైర విహారం ఎక్కువైందని చెప్పుకొచ్చింది. ఇలా అయితే రోడ్లపై వ్యర్థాలను నిర్మూలించి పరిసరాలను శుభ్రంగా ఉంచాలని హైకోర్టు ఆదేశించింది. కుక్కల దాడులను నియంత్రించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వీధి కుక్కల దాడిలో రోజు రోజుకు చిన్నారులు మృతి చెంది ఘటనలు పెరుగుతుండడంపై ధర్మాసనం తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. అందులో జీహెచ్ఎంసీ పరిధిలో ఇలాంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేసింది. ఇలాంటి దాడులను ఉపేక్షించేది లేదని పేర్కొంది. కాగా హైదరాబాద్లోని బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతాల్లో వీధి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నట్లు హైకోర్టు సమర్పించిన నివేదికలో ప్రభుత్వం పేర్కొంది. ఈ అంశంపై ధర్మాసనం ఒకింత అసహనాన్ని వ్యక్తం చేసింది. ప్రభుత్వం దృష్టి కేవలం ధనవంతులు నివసించే ప్రాంతాలపైనే కాకుండా సామాన్యులు నివసించే మురికి వాడలపైన కూడా పెట్టాలని ధర్మాసనం కీలక ఆదేశాలు చేసింది. ఈ సమస్యను అధికారులు మానవీయ కోణంలో పరిశీలించి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని హైకోర్టు సూచించింది. దీనిని ఒక కేసుగా పరిగణించవద్దని, తక్షణమే చర్యలు తీసుకునేలా అధికారులు స్పందించాలని స్పష్టం చేసింది. తదుపరి విచారణకు వచ్చే వారానికి వాయిదా వేస్తున్నామని, అప్పట్లోగా కుక్కల దాడుల నివారణకు తీసుకుంటున్న చర్యల కార్యాచరణ ప్రణాళికను తెలియజేయాలని హైకోర్టు ఆదేశించింది. వచ్చే వాయిదాకు పరిష్కార మార్గాలతో రావాలని ప్రభుత్వానికి హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.